जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे।
గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎంతోమంది త్యాగమూర్తుల ఫలమే మనం ఈరోజు అనుభవిస్తున్నాము. దాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకొని వారు చేసే త్యాగం ముందు మనం చేసేది చాలా చిన్నది. ప్రతి ఒక్క పౌరుడు తన యొక్క బాధ్యత నిర్వర్తిస్తే తద్వారా కుటుంబం, తద్వారా మన పట్టణం, తద్వారా మన భారతదేశం బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ తమకిచ్చిన బాధ్యతలను, హక్కులను గుర్తు చేసుకుంటూ ఈ సమాజ అభివృద్ధికి తమ యొక్క తోడ్పాటును అందిస్తారని ఈ రిపబ్లిక్ దినోత్సవం సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మున్సిపల్ పట్టణాభివృద్ధికి కూడా మా యొక్క స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు కానీ అందుబాటు తోడ్పాటును అందించి ఈ పట్టణాన్ని మరింత పరిశుభ్రంగా మిగతా మున్సిపల్తో పాటు మన మున్సిపాలిటీని అత్యున్నత స్థానంలో నిలిపేటందుకు నేను కూడా కృషి చేస్తాను. మీరు అందరూ తోడ్పాటును అందిస్తే మన ప్రభుత్వం తరఫున ఇంకా మరిన్ని నిధులు తెచ్చి మనం ఈ పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని, మరి అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన
అన్న ఒక్కసారి వేసే ఇప్పుడు.
Incoming.
తీస్తున్నాం.
భయ్యా.
సార్ ఒకసారి.
ఎవరు చెప్పురే?
అవును, మన తెలుగు తెలంగాణ.
పటానికి పూలమాలలు వేసి అదేవిధంగా జెండా ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Incoming.